గడప గడప తిరగాల్సిందే. ఆ ఫోటో నీట్గా వాళ్ళు.
మేడం, కొద్దిగా దగ్గర రావాలి, దగ్గర రావాలి, దగ్గర రావాలి ప్లీజ్. ఎస్, టుడే బెస్ట్ ఫోటో ఇది మాకు.
ప్రతాప్ అన్నలుడు 1000 క్యారెట్లు, వాళ్ళ పాప 1000 క్యారెట్లు. ఇంకేం కావాలి అంతకన్నా?
తీసుకో, నిలబడండి అందరూ, అటు ఫేస్ చేయండి.
ఇవాళ 8th వార్డులో మా మామ ప్రతాప్ కుమార్ రెడ్డి గారి కోసం ప్రచారం చేయడం జరిగింది. అందరూ ప్రజల స్పందన చూస్తే మాకే ఆశ్చర్యం వేస్తుంది ఎలా ఉందని. అందరూ మంగళహారతులతో స్వాగతిస్తున్నారు. మేము అడిగే ముందే ఈసారి తప్పకుండా మీ మామగారే గెలుస్తారు, మళ్ళీ హ్యాట్రిక్ కొడతారు అని వాళ్ళే మాకు ఎదురుగా చెప్తున్నారు. సో
అందరికీ ధన్యవాదాలు.
వైశ్య ప్రముఖులతో ఆశీర్వాదాలతో తప్పకుండా ఈసారి కూడా గెలుస్తామని, మా మామగారు ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా ఎంచుకోమని కోరుతున్నాను.
అందరి సహకారం.
ఈరోజు 8వ వార్డులో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారి ప్రచార నిమిత్తం వారి అల్లుడైనటువంటి అఖిలేష్ రెడ్డి గారు, అలాగే సంహితారెడ్డి గారు ఈరోజు 8వ వార్డులో పర్యటించడానికి చేశారు. వీళ్ళకి ఘన స్వాగతం పలికిన మా వైశ్య ప్రముఖులకందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోసం వైశ్యులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు, వారి విజయానికి కష్టపడుతున్నారు. కాబట్టి హ్యాట్రిక్ శాసనసభ్యుడిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచి మనసున్న మహారాజు, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినటువంటి పాత ఊరు ముద్దు బిడ్డ, అందరి ఆశీర్వాదాల వల్ల 2 సార్లు శాసనసభ్యుడైనటువంటి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు కొత్త బజార్లో వైశ్యుల ప్రముఖుల తోటి ఈరోజు అపూర్వ స్వాగతం పలికారు. ఆ బిడ్డల్ని ఆశీర్వదించారు. అల్లుడిని, కూతుర్ని, వాళ్ళ అన్నగారి కూతుర్ని, అందరినీ, కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి మీ ఎంబడి మేమున్నాం.
ఈరోజు 8వ వార్డులో మనసున్న మనన్న, అందరివాడు, మనవాడు, మంచివాడు, నిరంతరం సేవకు అంకితమైన వాడు మన రామిరెడ్డి ప్రతాపన్న. ప్రతాపన్న రేపు మే నెల 13వ తారీఖు ఎన్నికల్లో శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారు. అలాగే పార్లమెంటు సభ్యులుగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు వేసి మూడోసారి
గడప గడప తిరగాల్సిందే. కంగ్రాచులేషన్స్.
రెండు చెప్పాలి. బ్యాచులర్ లైఫ్ ఎండ్ అవుతుంది, ఒకటి చెప్పాలి.
సార్ అట్లేండి.
మా పోటీ వచ్చేస్తాయి మళ్ళా.
చెక్ చేయండి సార్ ఒకసారి మీరు ఒకటి.
లక్ష్మీనారాయణ గోపాల్ రా.
పెళ్లి చూపులు అయినాయి, పెళ్లి త్వరలో.
సార్ అట్లేండి.
మా పోటీ వచ్చేస్తాయి మళ్ళా.
చెక్ చేయండి సార్ ఒకసారి మీరు ఒకటి.
లక్ష్మీనారాయణ గోపాల్ రా.
పెళ్లి చూపులు అయినాయి, పెళ్లి త్వరలో.
నిశ్చితార్థం.
శాసనసభ్యుడిగా మూడోసారి గెలిచి వాడు పెళ్లికి రావాలి.